ఆత్మకూరులో టీడీపీ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పంచుమర్తి అనూరాధ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో civil supply corporation director Thota Parthasarathy, TDP నాయకులు పల్లబోతుల శ్రీనివాసరావు, గాదే పిచ్చిరెడ్డి, టి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సుపరిపాలనలో తొలి అడుగు అనే నినాదంతో ఈరోజు అందరికీ గత సంవత్సరం నుంచి గెలిచిన దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు అలాగే నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఏమేమి చేశారో అవన్నీ తెలియజెప్పే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాము. మరి అందరికీ కూడా తెలుసు, 11 లక్షల లోటు బడ్జెట్ ఉంది, అప్పులు చేసి ఉన్నాయి, అప్పులు చేసి ఉన్నది జగన్ ప్రభుత్వం ఇంతకు ముందు. మరి అవన్నీ కూడా గాడిలో పెట్టడమే కాకుండా ఈరోజు అమరావతిని రాజధానిని సంపద సృష్టించే రాజధానిగా ముందుకు తీసుకెళ్లడం, పోలవరం ప్రాజెక్టు వల్ల మరి ఆ రాష్ట్రంలో ఉన్న నీటి సమస్యను తీర్చే విధంగా మరి ముందుకెళ్లడం, 20 లక్షల ఉద్యోగాల దిశగా 10 లక్షల కోట్ల పెట్టుబడులు రావటం, ఈ 20 లక్షల ఉద్యోగాల కల్పనలో కీలక పాత్ర వహిస్తుంది ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మంత్రి గారైన నారా లోకేష్ గారే. అదేవిధంగా ఇవన్నీ ఒక పక్కనైతే మరి శాంతి భద్రతలు కాపాడటంలో కానీ, అదేవిధంగా మరి అందరికీ సంక్షేమం అందించడం కానీ, సూపర్ 6 ఇవ్వడం కానీ అందరికీ తెలిసిందే. మరి పెన్షన్ 4,000 64 లక్షల మంది పైగా ఇవ్వటం జరుగుతూ ఉంది. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది ఖాతాల్లో కూడా డబ్బులు పడే విధంగా దాదాపు 67,24,000 పైన మరి తల్లికి వందనం చేయటం ఇవ్వటం జరుగుతూ ఉంది. అందులో అదే రైతు ఎక్కడైతే అమరావతి ఏరియా ఉందో ఆ ఏరియాలో రైతు కూలీ కింద 5,000 పెన్షన్ పడతా ఉంది. వికలాంగులకి 6,000, 10,000, 15,000 కూడా ఇస్తున్న పరిస్థితి ఉంది. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఇవ్వబోతున్నారు. ఇట్లాగా అన్ని కార్యక్రమాలు కూడా మరి ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మరి ప్రతి జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏం చేయాలో అర్థం కాక మైండ్ బ్లాక్ అయిపోయి తప్పుడు ప్రచారాలు చేసినా అది చెల్లక ఈరోజు law and order problem create చేసి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. బట్ వాళ్ళ పప్పులు మాత్రం ఉడకవు. మేము ప్రతి ఇంటికి వెళ్ళి మా ముఖ్యమంత్రి గారు అలాగే నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందో అన్నీ కూడా ప్రచారం చేయడానికి మేము సిద్ధపడ్డాం.